మెడికల్ కాలేజీల వ్యవహారంలో వైసీపీ నాయకులు చేస్తున్న రాద్ధాంతాలను ఇప్పటికైనా కట్టిపెట్టాలని టీడీపీ నాయకులు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. అసంబద్ధంగా వైసీపీ నాయకులు ప్రభుత్వ వైద్య కళాశాలలపై చేస్తున్న అసత్య ప్రచారాలను తిప్పికొట్టేందుకు ఏలూరు నియోజకవర్గ తెలుగు తమ్ముళ్లు సిద్ధమయ్యారు. దీనిలో భాగంగా ఏలూరు పవర్పేటలోని టీడీపీ కార్యాలయం నుండి డిఎంహెచ్ఓ కార్యాలయం వద్దనున్న ప్రభుత్వ వైద్య కళాశాలకు వెళ్లేందుకు టీడీపీ నాయకులు, కార్యకర్తలు సమాయత్తమైన తరుణంలో అక్కడికి చేరుకున్న 2 టౌన్ సీఐ అశోక్ కుమార్ వారిని వారించారు. దీంతో చట్టాన్ని గౌరవిస్తూ వెనక్కి తగ్గిన టీడీపీ నాయకులు అక్కడే తమ నిరసన తెలిపారు. అనంతరం టీడీపీ నగర అధ్యక్షులు చోడే వెంకటరత్నం, రాష్ట్ర మాలల్ finance corporation director Dasari Anjaneyulu, Eluru parliament TDP మహిళా ప్రతినిధి కడియాల విజయలక్ష్మి మాట్లాడుతూ 2019-24 మధ్యలో వైసీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధిని కూటమి ప్రభుత్వం ఒకే ఏడాదిలో చేసి చూపించిందని చెప్పారు. ప్రస్తుతం తమ ఉనికిని చాటుకునేందుకు మాత్రమే వైసీపీ నాయకులు మెడికల్ కాలేజీ అంశంలో లేనిపోని రాద్ధాంతాన్ని సృష్టిస్తున్నారని, తాము కట్టేశామని చెప్తున్న తాత్కాలిక కళాశాలల వద్ద వైసీపీ ప్రభుత్వ హయాంలో కల్పించిన సౌకర్యాలేమి అంటూ ఎద్దేవా చేశారు. తాత్కాలికంగా ఏర్పాటు చేసిన భవంతులే 4 ఏళ్లు వైద్య విద్యార్థుల తరగతులకు సరిపోతాయా అంటూ ప్రశ్నించారు. దానికి తోడు ఎక్కడెక్కడి నుండో వచ్చే విద్యార్థులు ఉండేందుకు వసతి సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యతను కూడా తూతూ మంత్రంగానే నిర్వహించాలనే కుటిల ప్రయత్నాలను నాటి పాలకులు అవలంబించారని, అప్పట్లో ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిన ప్రజా ప్రతినిధి సొంత నియోజకవర్గంలోనే ఇంత దారుణాతి దారుణంగా వైద్య కళాశాలల పరిస్థితి ఉందంటూ నిప్పులు చెరిగారు. ప్రజారోగ్యాన్ని కాపాడే వైద్య విద్యార్థుల కళాశాల చుట్టూ కనీసం రక్షణ గోడైనా నిర్మించలేని దౌర్భాగ్యపు స్థితిలో నాటి వైసీపీ ప్రభుత్వ పాలన కొనసాగిందంటూ దుయ్యబట్టారు. నేడు వారు చేసిన పాపాన్ని ఎవరి నెత్తిన రుద్దేందుకు తయారయ్యారంటూ ఘాటుగా ప్రశ్నించారు. గురువింద గింజ సామెతను తలపించేలా వ్యవహరిస్తున్న వైసీపీ నాయకుల కళ్లకు అభివృద్ధి లెక్కలు కనిపించడం లేదా అంటూ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఇప్పటికైనా ఇటువంటి అరాచకాలను వైసీపీ నాయకులు కట్టిపెట్టాలని వారు హితవు పలికారు. కార్యక్రమంలో టీడీపీ నగర కార్యదర్శి రెడ్డి నాగరాజు, పార్టీ నాయకులు చల్లా వెంకట సత్యవరప్రసాదరావు, బెల్లపుకొండ కిషోర్, పూజారి నిరంజన్, ఆర్నేపల్లి తిరుపతి మరియు వివిధ హోదాల్లో ఉన్న ప్రజా ప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగు మహిళా నాయకురాళ్లు తదితరులు పాల్గొన్నారు.
గత వారం రోజుల నుండి రాష్ట్రం 5 సంవత్సరాల్లో అతలాకుతలం అయిపోయినా సరే పట్టించుకోలేదు. కానీ ఒక 17 మెడికల్ కాలేజీలు మంజూరు చేశామని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇస్తే చోటామోటా నాయకులు రోడ్లు ఎక్కారు. వాళ్ళకి ఏమీ లేదు. ఏదోటి ఒక పచ్చి అనే పత్రిక, ఒక టీవీ ఒకటి ఉంది, దాంట్లో బాదుడే బాదుడు ఇల్లు. ఈ 17 మెడికల్ కాలేజీల్లో ఏలూరులో ఒక మెడికల్ కాలేజీ ఐరన్ గడ్డర్లతో అందాక ఉండాలి అని చెప్పేసి అని కట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్లో బ్రహ్మాండమైన స్ట్రక్చర్తో నిర్మాణం జరుగుతుంది. ఈ యొక్క అప్పట్లో వాళ్ళు ప్రభుత్వం వారు 5 సంవత్సరాల్లో 126 కోట్లు ఖర్చు పెడితే ఒక సంవత్సరంలోనే ఎన్డీఏ కూటమి 85 కోట్ల రూపాయలు పని బిగించేయటం జరిగింది. మరి ఒక సంవత్సరంలోనే ఆ నిర్మాణం పూర్తి చేసుకుని పూర్తిగా కూడా ఈ యొక్క విద్యను అభ్యసించే ఎంబీబీఎస్ స్టూడెంట్స్కి బ్రహ్మాండమైన మెరుగైన మౌలిక సదుపాయాలతో అది రూపకల్పన చేయడం జరిగింది. మంత్రి పార్థసారథి గారు, శాసనసభ్యుల వారు, ఇంకా నాదెండ్ల మనోహర్ గారు చాలామంది దాన్ని త్వరితగతిన పూర్తి చేయడానికి రంగం సిద్ధం చేశారు. వీళ్ళకి సిగ్గు శరం లేకుండా ఈ రోజున రోడ్లు ఎక్కుతున్నారు. పూర్తి నిర్మాణం ఎన్డీఏ కూటమిలో జరుగుద్ది. అది శాశ్వత భవనం. ఒక సంవత్సరంలోనే అక్కడ బ్రహ్మాండమైన విద్యను అభ్యసిస్తారు డాక్టర్స్గా మన పిల్లలందరూ కూడా. ఇది అందరూ కూడా ప్రజలు గ్రహించాలి. ఈ రోజున మేము ఎందుకు ఎదురుదాడి చేస్తున్నాము అని అంటే ప్రజలకు తెలియాలి. వీళ్ళు చేసేదో గొప్ప అనుకుంటారు, అధికార మదంతో వీళ్ళు ఉంటారు, రోడ్లు ఎక్కట్లేదు, వీళ్ళు అందున తప్పు చేస్తున్నారు కాబట్టి అంటారనే ఈరోజు మేము నియోజకవర్గ స్థాయిలో మేము అందరం కూడా దాన్ని ఎదురుతాడటానికే మేము చూస్తున్నాం. వాళ్ళు ఆ కాలేజీ గ్రౌండ్లోకి లోనికి వెళ్తానికి వీల్లేదు. మొన్నే మాకు తెలియదు, తెలిస్తే అసలు నాలుగు బట్టలు తీసి పరిగెత్తించేవాళ్ళు. వాళ్ళు ఎవరండి? వాళ్ళు ఎవరు కండవాలు వేసుకుని కూర్చోవడానికి? వాళ్ళు బాబులు అది వాళ్ళు ఏమైనా అధికారంలో ఉన్నారా? వాళ్ళు ఎవరు అసలు వెళ్తానికి లోనికి? ఈ రోజున మేము పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా చెప్పాం, మాకు చట్టం అన్నా న్యాయం అన్నా మా చంద్రబాబు నాయుడు గారికి కానీ, మా శాసనసభ్యుల వారు కానీ, పార్లమెంటు సభ్యుల వారు కానీ ఫస్ట్ నుంచి మా తెలుగుదేశం పార్టీకి గౌరవం, చట్టాలన్నా న్యాయాలన్నా. అందువల్లే మేము శాంతియుతంగా ఇక్కడ మేము ఆఫీస్ కాడికి అందరూ వస్తే మేము అందరినీ సర్ది చెప్పి, ఒరే బాబు మనం గడప దాటి వెళ్ళొద్దు, డిపార్ట్మెంట్ వారే చూసుకుంటారని చెప్పేసి అని ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
అనునిత్యం పోరాడేది తెలుగుదేశం పార్టీ కూటమి. నువ్వు ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే ప్రజలారా మీరందరూ గమనించండి, ఇవాళ జరుగుతున్నటువంటి అభ్యున్నతిని ఇతను కోల్చడానికి ప్రయత్నిస్తున్నాడు తప్ప ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడానికి స్వార్థం కోసం వాడుకుంటున్నాడు. మేమేమన్నా ఆ రోజు మీరు మీ దీనికే వదిలేసాం. ఇవాళ అమరావతిలో రోడ్లు తవ్వుకుని అమ్మేసుకున్నావే, రోడ్లు వేసిన రోడ్లు తవ్వుకుని అమ్మే ఇవన్నీ ప్రజలు మర్చిపోరు. కాబట్టి మీరందరూ కూడా ఇవాళ వైసీపీ నాయకులు కూడా ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో ఎవరు మనస్ఫూర్తిగా ముందుకు రావట్లా. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు ఇవాళ నువ్వు ఇటువంటి పరిస్థితుల్లో చెలరేగిపోయి ఏదో మూల కూర్చుని దద్దమ్మలాగా రెచ్చగొట్టి కార్యకర్తలు రోడ్డు మీద పంపిస్తున్నావంటే ఇది నీ యొక్క మరి ఎటువంటి అసమర్థత, నీ యొక్క అనాలోచన విధానం. ఈ రాష్ట్రంలోకి నీకు నిన్న మా ఎమ్మెల్యే గారు చెప్పినప్పుడు సున్నా కూడా వచ్చే పరిస్థితి లేకుండా పోద్దని సందర్భంగా తెలియజేసుకుంటూ వస్తున్నటువంటి వైసీపీ నాయకులు కూడా మీరు గమనించండి, జరుగుతున్న పరిస్థితిని గమనించండి. ప్రజల్లో మీ కొద్దో గొప్ప మరి మంచి ఉంటే దాన్ని కూడా కోల్పోయి ఎందుకు పనికిరాని చౌట దద్దంలాగా ప్రజల్లోకి వెళ్ళలేని పరిస్థితుల్లో మీరు తయారవుతానని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మరి ఒక టూర్ని ఒక ఫ్యామిలీ టూర్ అని చెప్పుకోవచ్చు, దాన్ని వైసీపీ టూర్ కానీ మనం అభివర్ణించవచ్చు. ఎందుకంటే రోజుకో టూర్కి వెళ్తూ రోజుకో జిల్లాకి పర్యటిస్తూ మరి అక్కడ మెడికల్ కాలేజీలు కడుతున్నామని చెప్పిన పరిస్థితులు మనం చూసాం. కానీ ఈ రోజున నిజాన్ని మనం గమనించుకున్నట్లయితే కనుక ఎక్కడా కూడా మోడు వారినటువంటి గోడల్ని, అలాగే నిన్న కూడా మరి సవితమ్మ గారు కూడా చూపించింది చెరువులను తలపింప చేస్తున్నటువంటి ఆ కాలేజీలు కనిపిస్తున్నాయి మనకి. మరి దాని మీద ఈ రోజున మేము పోరాటం చేస్తుంటే మరి ఎందుకు వైసీపీ ప్రభుత్వం భయపడుతుంది అనేది కూడా ఇక్కడ ప్రాక్టికల్గా మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే మరి లేని దాన్ని మసిపూసి మారేడుకాయం చేసి ఈ రోజున మెడికల్ కాలేజీలు పేరు చెప్పి ఏ విధంగా దోచుకున్నారో గత ప్రభుత్వం మనం చూసాం. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను కట్టి పిల్లలకి అడ్మిషన్స్ ఇవ్వాలనే సంకల్పంతో ముందుకెళ్తుందని తెలియజేసుకుంటాం.